హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఏంటి కొత్తగా టూ శారీస్ పట్టుకొని మీకు షార్ట్ వీడియో చేస్తున్నా అనుకుంటున్నారా? It's a very good offer, good news and super duper offer madam. మీరు నమ్మినా నమ్మకపోయినా కేవీ ఫ్యామిలీ నన్ను ఆదరించే వాళ్ళకి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, శారీస్ ఎవ్రీథింగ్ మీరు పర్చేస్ చేసే వాళ్ళకైతే తెలుసు. నైన్ హండ్రెడ్ రూపీస్కి మనం సేల్ చేసాము. I mean single single కలిపి రెండు శారీస్ కలిపి మనం నైన్ హండ్రెడ్కి మనం సేల్ చేస్తాం మేడం. ఈ రోజు ఏంటి అంటే దగ్గర దగ్గరగా ఒక seventy to eighty saris Lakshmipathi saris మనం సేల్ చేసాము. సో ఒక ఫైవ్ are eight saris అలా ఉన్నాయి కాబట్టి కోంబో లాగా మీకైతే పెట్టేస్తున్నాను. సో షార్ట్ వీడియో మీకు దీనికోసమే. ఎంత బాగున్నాయి కదా colour combinations. Two cut saris అండి, లక్ష్మీపతి విశాల్ బ్రాండెడ్ శారీస్ వస్తాయి. అండ్ ఒక్కదానికి మించి ఒకటైతే ఉంటాయి. మీకు ఏంటంటే ఉన్నవి కూడా క్లియర్ చేద్దాము. మనం సెవెంటీ శారీస్ వరకు మీరు అంత సపోర్ట్ చేశారు కదా, ఒక ఎయిట్ నైన్ శారీస్ మీ క్లియరెన్స్ లో ఇచ్చేస్తే ఏముందని చెప్పి నేనైతే ఇలా పేరప్ చేశాను. సో మిస్ చేసుకోకండి. అండ్ ఇది వచ్చేసి మంచి లక్ష్మీపతి బ్రాండ్ వస్తుందండి. టూ కట్ శారీస్, కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది. అండ్ బ్లౌజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. దీనికి బ్లౌజ్ ఉందో లేదో కరెక్ట్ గా ఐడియా లేదు మేడం. బట్ టూ శారీస్ మీకు ఇవి రెండు కావాలన్న వాళ్ళైతే పేరప్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి six double nine free shipping. And one more combo. Colours అయితే సూపర్ అండి, డిజైన్ సూపర్. నేనే చక్కగా రెండు కూడా డిఫరెంట్ గా ఉంటాయని పేరప్ చేశాను మీకోసం. అండ్ వన్ మోర్ మేడం, మంచి red colour with lavender colour combination. ఏ సారీకి ఆ సారీ madam look. And one more అండి, ఎంత బాగుందో డిఫరెంట్ డిజైన్స్, ఎంత యూనిక్ కాన్సెప్ట్స్ అంటే అంత బాగుంటాయి. ఇది ఒక pair up six double nine madam. మీరు ఏదైనా తీసుకోండి సిక్స్ డబల్ నైన్ ఫైనల్. మీరు బ్రాసో సారీ అండి, ఇది ఐదు బాగా వస్తుంది మీకు మీటర్స్. అండ్ ఇది టూ కట్స్ వస్తుంది. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది. ఇవి మనం ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేసాం madam. Brasso with georgette and మీకు షిమ్మర్ వీవింగ్ వస్తుంది. ఇవి కూడా మీకు offer price madam, six double nine free shipping two తీసుకున్న వాళ్ళకి. అండ్ టైటిల్ లో నెంబర్ ఉంటుంది, కావాలన్న సారీ పిక్ చేసుకుని వాట్సాప్ లో పిన్ చేయండి. ఇలా and super duper offer sales లో మీకు సారీస్ కావాలంటే తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటో తెలుసు కదా. Please do like, share and subscribe. Thank you.